Ganesh నిమజ్జనానికి Hyderabad సిద్ధమైంది. హుసేన్ సాగర్తో పాటు పలు చెరువులు ఏకదంతుడిని తమ ఒడిలో చేర్చుకునేందుకు రెడీ అయ్యాయి. గణేష్ నిమజ్జనాల కోసం భాగ్యనగరంలోని ట్యాంక్ బండ్ సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంది. నిమజ్జనాల కోసం జీహెచ్ఎంసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ప్రత్యేకించి హుసేన్ సాగర్ చుట్టూ భారీ క్రేన్లు ఏర్పాటు చేసింది. భారీ విగ్రహాలను నిమజ్జనం చేసి వెంటనే వ్యర్థాలను తొలగించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. నిమజ్జన కార్యక్రమాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు అవసరమైన అన్ని రకాల సదుపాయాలను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. గ్రేటర్ పరిధిలో వేల సంఖ్యలో వినాయకుడి విగ్రహాలు నిమజ్జనం కానున్నాయి. ఈ మేరకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తెలిపారు. ganesh nimajjanam సవ్యంగా సాఫీగా సాగేలా అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు ట్యాంక్ బండ్ వద్ద భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాట్లను పరిశీలించింది. ganesh nimajjanam సందర్భంగా ఏర్పాట్లపై ఆరా తీశారు. పీఓపీ విగ్రహాలను నిషేధిస్తూ ఏర్పాట్లు చేసిన బారికేడ్లను తొలగించారు. ప్రతి ఏడాదిలాగే నిమజ్జనానికి అనుమతించాలని డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా, చెప్పండి.
లక్ష్మి, ఎల్లుండి జరగబోయేటటువంటి నిమజ్జన కార్యక్రమానికి ఇప్పటికే ట్యాంక్ బండ్ మొత్తం కూడా హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా సర్వాంగ సుందరంగా సిద్ధమయ్యాయి. మొత్తం మీద చూసుకున్నట్టయితే ట్యాంక్ బండ్ మీద ఐదో రోజు నుంచి కూడా విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి రాష్ట్రం నలుమూలల నుంచి Hyderabad లో కమిషనరేట్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మండపాల నిర్వాహకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి హుస్సేన్ సాగర్ లో విగ్రహాలని నిమజ్జనం చేస్తున్నారు. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి ఒక కుటుంబం వచ్చారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఫలక్నుమా నుంచి వచ్చాం మేడం, రవీంద్ర నాయక్ నగర్ కాలనీ.
ఫలక్నుమా నుంచి. ఏ టైంకి బయలుదేరారండి అక్కడ నుంచి?
మా 8:30కి బయలుదేరినామండి.
8:30. ఎవ్రీ ఇయర్ ఇక్కడే నిమజ్జనం చేస్తారా?
అవునండి, అవునండి, ఎవ్రీ ఇయర్.
ఎన్ని ఏళ్ల నుంచి అండి ఈ నిమజ్జనం చేస్తున్నారు ఇక్కడ?
5 ఇయర్స్ అయింది.
5 ఇయర్స్ నుంచి. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈసారి గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి రూల్స్ ఏదైతే ఉన్నట్టయితే వాటికి మనము నిమజ్జనం సమయంలో జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ ఒక్కొక్క భక్తులు కూడా వారి వారి ఏదైతే నిమజ్జనం సమయంలో గణేష్ని నిమజ్జనం చేసే సమయంలో చేసేటటువంటి నాదాలు కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ట్యాంక్ బండ్ మినహాయిస్తే పీపుల్స్ ప్లాజా, నక్లిస్ రోడ్ ఈ మూడు చోట్ల కూడా భారీ క్రేన్లను అయితే ఏర్పాటు చేశారు. జిహెచ్ఎంసీ అలాగే హైకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ని తూచా తప్పకుండా పాటించాల్సిందిగా ఇప్పటికే కోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి దాని మేరకు పిఓపి విగ్రహాలు అలాగే మట్టి వినాయక విగ్రహాలు మొత్తానికి సంబంధించి కూడా మొత్తానికి సంబంధించి కూడా హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి అయితే అనుమతించింది. మొత్తం మీద ఈ చెత్తా చెదారాలు ఏదైతే గణేష్ నిమజ్జన సమయంలో వచ్చేటటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే తొలగించడానికి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం కూడా ఉంది. అలాగే ప్రొక్లైనర్లను కూడా ఏర్పాటు చేశారు భారీగా. అలాగే క్రేన్లు కూడా భారీ ఎత్తున ఏదైతే ఒక ట్యాంక్ బండ్ మినహాయిస్తే మిగతా చోట్ల ఏదైతే నక్లీస్ రోడ్ కావచ్చు, అలాగే పీపుల్స్ ప్లాజా ఈ రెండు వైపుల నుంచి కూడా క్రేన్లను కూడా భారీగా ఏర్పాటు చేశారు. రేపు ఏదైతే ఖైరతాబాద్ గణేష్, బడా గణేష్ ని చూడడానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఏదైతే తెలుగు రాష్ట్రాలైనటువంటి ఏపీ, తెలంగాణకు సంబంధించే కాకుండా అటు మహారాష్ట్ర అటు సైడ్ నుంచి కూడా అనేక మంది భక్తులు కూడా దేశం నలుమూల నుంచి కూడా భక్తులు అనేక మంది కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తుల దృష్ట్యా ఏదైతే ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వారు జిల్లాల వారీగా ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని కూడా ప్రత్యేకంగా Hyderabad నగరానికే రేపు ఏదైతే గణేష్ నిమజ్జనానికి సంబంధించి ట్రై కమిషనరేట్ సైబరాబాద్, రాచకొండ చూస్తే Hyderabad కమిషనరేట్ లో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఖైరతాబాద్ గణేష్, ఇక్కడ బడా గణేష్ కి సంబంధించి ఇప్పటికే వేలాది మంది భక్తులు కూడా గణేష్ ని దాదాపు లక్షల్లో దర్శించుకుంటున్నారు. కాబట్టి శని ఆదివారాల్లో ఈ ఏదైతే దర్శనానికి సంబంధించి అనేక మంది భక్తులు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. She teams కూడా ఏదైతే ఆకతాయిల ఆగడాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికే 285 కేసులు కూడా నమోదయ్యాయి కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే she teams కూడా ఏర్పాటు చేసింది. మొత్తం మీద మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, బారికేడ్స్ ను చూసుకోవచ్చు. అటువైపు బారికేడ్స్ ను కూడా ఏదైతే అటువైపు వెళ్లే వాహనాలు, ఇటువైపు నిమజ్జనానికి సంబంధించి వచ్చేటటువంటి వాహనాలు కావచ్చు, ప్రతి ఒక్క దానిలో కూడా జిహెచ్ఎంసీ సిబ్బంది ఏదైతే వాటర్ సోర్సెస్ కావచ్చు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే కమాండ్ కంట్రోల్లో ఏదైతే మొత్తం ఈ మొత్తాన్ని కూడా నిమజ్జనానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ మొత్తాన్ని కూడా పరిశీలించేలాగా కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ ని పూర్తి స్థాయిలో అయితే పర్యవేక్షిస్తున్నారు అనేక మంది పోలీస్ సిబ్బంది. మొత్తం మీద హెల్త్ క్యాంప్స్ దగ్గర నుంచి ఎక్కడైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏదైనా వాటర్ సర్వీసెస్ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని ప్రతి ఒక్క వింగుని కూడా అధికారులు అలర్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈసారి 100 కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. క్రేన్లు నిమజ్జనానికి నిమజ్జన సమయంలో ఇతర యంత్రాలు సిబ్బందికి విధులు కూడా జిహెచ్ఎంసీ కేటాయించింది. ఇప్పుడే పారిశుద్ధ్య కార్మికులు కూడా చూసుకోవచ్చు. గత ఏదైతే 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు జరిగేటటువంటి ఈ నిమజ్జన శోభాయాత్ర ఏదైతే ఉందో ఎల్లుండి జరగబోయేటటువంటి శోభాయాత్రకు సంబంధించి కూడా జిహెచ్ఎంసీ సిబ్బందిని కూడా షిఫ్ట్ వైజ్ కూడా వీరికి కూడా విధులు కేటాయించినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద అమ్రపాలి అలాగే డీసీపీలు Hyderabad జోనల్ వైజ్ చూసుకున్నట్టయితే డీసీపీలు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్క చోట ఉన్నటువంటి డీసీపీలతో సహా ప్రతి ఒక్కరితో కూడా సమన్వయంగా సివి ఆనంద్ కూడా డీజీపీ ఇద్దరు కూడా సమన్వయంగా ఏర్పాట్లను అయితే పర్యవేక్షించారు. నిన్న ఎల్లుండి జరగబోయేటటువంటి నిమజ్జనానికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ట్యాంక్ బండ్ సమీపాల్లో మొత్తం కూడా ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు అధికారులు. జిహెచ్ఎంసీ సిబ్బంది ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి క్రేన్ల యంత్రాంగం కావచ్చు, అలాగే మొత్తం కూడా భారీ బందోబస్తును అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగానే తెలుస్తోంది. Lakshmi.
Right Usha, thank you.
తెలంగాణ హైకోర్టు నిమజ్జనము సాఫీగా సాగాలనేటటువంటి యొక్క ఉత్తర్వులతో పాటు నిమజ్జనంలో అన్ని విగ్రహాలను కూడా అనుమతించాలనేటటువంటి యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. పీవీపీ సంబంధించినటువంటి విగ్రహాలు ఏదైనా ఉంటే వాటికి ప్రత్యేకమైనటువంటి ఒక ఏర్పాటు నిమజ్జనం కోసం చేయాలని చెప్పడం జరిగింది. అట్లాగే విగ్రహాల తయారీ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పీవీపీ విగ్రహాలు తయారు చేసుకోవచ్చు, పిఓపి విగ్రహాలు తయారు చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నీరుగార్చాలనేటటువంటి ఉద్దేశంతో గతంలో కూడా ప్రయత్నాలు జరిగాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క హయాంలో కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నాలు జరిగాయి. ఈరోజు ట్యాంకు బండి మీద విగ్రహాల నిమజ్జనం చేయడానికి నిషేధం అనేటటువంటి ఒక బ్యానర్లను పెట్టడం జరిగింది. మేము గణేష్ ఉత్సవ సమితి, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈ యొక్క నిషేధం ఏదైతుందో దీన్ని మేము ధిక్కరిస్తున్నాం. ట్యాంక్ బండ్ మీద ప్రతి సంవత్సరం ఏ రకంగానైతే నిమజ్జనం జరిగిందో ఈ సంవత్సరం కూడా గణేషుల యొక్క నిమజ్జనానికి ఈ ట్యాంక్ బండ్ మీద అనుమతి ఇవ్వాలి.
ఏం ఎజెండా అమలు చేయాలనుకుంటున్నారు ఇవాళ hyderabad పోలీసులు? దారుసలం ఎజెండా నడవదు, గుర్తుపెట్టుకోండి. భాగ్యనగరం మాది. వినాయక సాగర్ లోపట నిమజ్జనం చేయడం హిందువుల యొక్క ధార్మిక హక్కు. ఈ హక్కును ఏ శక్తి కూడా ఆపలేదు. మీరు ఆపాలని చూస్తే జరగబోయేటువంటి పరిణామాలకు ప్రజలు కోపోద్రిక్తులైతే జరగబోయేటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఎన్ని గుండెలు మీకు? ఏ రకంగా మా యొక్క విశ్వాసాలను అవమానిస్తున్నారు మీరు? 45 సంవత్సరాలుగా మేం కట్టుకున్న ప్రజల భాగస్వామ్యంతో కట్టుకున్నటువంటి ఈ వినాయక సాగర్ లోపట మీరు వినాయకుని నిమజ్జనం కానియరా? నడవదు. భాగ్యనగరం లోపట మీ దారుసలాం ఎజెండాను నడవనీయము. నిజాం తలలు వంచి అనంత చతుర్దశి రోజున ఈ యొక్క సంస్థానం విమోచనమైంది. ఈ అనంత చతుర్దశి రోజున మళ్ళీ మీ రజాకార్ ఎజెండా తల వంచిపిస్తాము. యథావిధిగా ఇక్కడ నిమజ్జనం జరిపి తీరుతారు ప్రజలు. ఏ శక్తి కూడా అడ్డుకోలేదు.